పెద్దపల్లి జిల్లా మంథని మండలం పోతారం గ్రామంలోని సోలార్ పవర్ ప్లాంట్ ముందు శుక్రవారం రైతులు ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంలో రైతులు మాట్లాడుతూ గత కొన్ని సంవత్సరాలుగా పోతారం గ్రామంలోని ఎస్సారెస్పీ ఆరు లీటర్లు మెయిన్ కెనాల్ డిపి నుండి వచ్చే పంట నీటి కాలువలను సోలార్ పవర్ ప్లాంట్ యాజమాన్యం ఆక్రమించి సుమారు డెబ్బై ఎకరాలకు నీరు అందకుండా చేస్తోందని అన్నారు. ఈ విషయానికి పై తెలంగాణ ఉన్నత న్యాయస్థానం నుండి ఆదేశాలు ఉన్నా కూడా ఉన్నాయని తెలిపారు. ఈ విషయంలో సంబంధిత అధికారులు స్పందించి తమ పంటలకు కాల్వ నీరు అందేలా చర్యలు తీసుకోవాలని కోరారు. భూములకు కాలువ నీరు అందక పంటలు పండించలేక చాలా భూములు నిరుపయోగంగా మారుతున్నాయని రైతులు వాపోయారు. కనీసం ఇప్పటికైనా వ్యవసాయానికి సరైన సమయానికి నీరు అందేలా కాలువల కబ్జాపై చర్యలు తీసుకుని నీరు అందేలా చూడాలి అని అధికారులను కోరుతున్నారు.
చేసిన మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు మంత్రి గారు
న్యాయం చేయాలి.
వి వన్
జస్టిస్. నీళ్ళు రాక ఉల్లారిపోతుంది. మేము అధికారులకు కూడా అప్లై చేసినాం, చెప్పినాం, అటు మా కోర్టు కూడా పోయినాం.
మరీ ఎక్కువ కూడా వేసుకోవద్దు, ఉండే కాడికి ఉంటే సరిపోతుంది.
దయచేసి శ్రీధర్ బాబు గారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, దయచేసి మాకు చూసి మాకు నీళ్లు ఇప్పగలరు, పైపులు తీసి ఓపెన్ చేసి ఇప్పగలరు నీళ్లు తోటి.
ఒక ఫోటో
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఆగే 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 ఆగే. ఈ లోగోలు పెట్టి నేను చెప్తాను. స్టార్ట్ అని.
రెస్పీ కాలువ వచ్చే నీళ్ళను సోలార్ వాళ్ళు మొత్తం బ్లాక్ చేసి ఆ కిందికి వాటర్ రాకుండా చేసినారు. అది కింద నీళ్లు లేక మొత్తం ఏరియా అంతా ఉల్లారిపోతుంది, నీళ్ళు వస్తలేవు. దాన్ని దయచేసి అధికారులకు అందరికీ ఇన్ఫర్మేషన్ ఇచ్చినాము. అది మాకు రీఓపెన్ చేసి ఇవ్వగలరని ప్రార్థిస్తున్నాం.
ఎన్ని ఎకరాలే?
మొత్తం అరవై డెబ్బై ఎకరాలు ఉంది.
అరవై డెబ్బై.
దూరం ఉన్నట్టు. మండలం పోతారం గ్రామం నాగారం శివారు గల వ్యవసాయ భూమిని ఎస్ఆర్ఎస్పి కెనాల్ నుంచి వచ్చే water renew powers Purvanchal solar power plant వాళ్ళు ఈ కెనాల్ని కబ్జా చేయడం జరిగింది. దీనిపైన గత ఎనిమిది సంవత్సరాల కిందట కలెక్టర్ గారికి ఎస్ఆర్ఎస్పి వాళ్ళకి కంప్లైంట్ చేయడం వలన ఒక ఫీట్ పైపు వేయడం జరిగింది. ఆ ఫీట్ పైపు కూడా మొత్తం మట్టితో నిండిపోయి కింద ఉన్న ఒక అరవై ఎకరాలు గల భూమికి ఒక్క వాటర్ చుక్క కూడా రాకుండా ఉండడం జరుగుతుంది. దానిపైన ఎస్ఆర్ఎస్పి వాళ్ళకి కంప్లైంట్ వేయడం జరిగింది. వాళ్ళు చేసిన ఎడల కొంచెం త్వరగా స్పందించలేదు. దానిపైన మేము హైకోర్టును కూడా ఆశ్రయించడం జరిగింది.
హైకోర్టును కూడా ఆశ్రయించిన హైకోర్టు కూడా మాకు గత ఒక జస్ట్ ఎనిమిది వారాలలో వీళ్ళకి రీఓపెన్ చేసి ఇవ్వగలరని హైకోర్టు కూడా మాకు స్టే వీళ్ళకు ఇవ్వడం జరిగింది. అయినా దీనిపైన ఎస్ఆర్ఎస్పి వాళ్ళు ఈ సోలార్ వాళ్ళకి ఆల్రెడీ మీరు ఓపెన్ చేసి ఇవ్వాలి అని కూడా గత వారం రోజుల కింద లెటర్ ఇచ్చిన వాళ్ళు కూడా ఎలాంటి స్పందన లేకుండా గ- రైతులు వచ్చినా కూడా ఈ సోలార్ ప్లాంట్ వాళ్ళు సెక్యూరిటీతో నెట్టేయడం, మీరు ఏం చేస్తారో చేసుకోండి, మీకు నీళ్ళు కూడా ఇయ్యం, మీరు దిక్కున్న చోట చెప్పుకోండి అని బెదిరియడం జరుగుతుంది. ప్లస్ ఆ రీఓపెన్ కాలువని ఓపెన్ కా ఓ పైపులు తీసేసి ఆ కెనాల్ని మాకు ఓపెన్ చేసి ఇవ్వగలరని అది పై అధికారులను మేము కోరుచున్నాము.